హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Andhra mogudu pellam vlogs. నేను మీ సిరి. అందరూ బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి weekend లో అండి, సాటర్డే సండే వ్లాగ్ అనమాట. సాటర్డే వచ్చేసి పిల్లలకి వచ్చేసి ఏంటంటే మార్నింగ్ స్కూల్స్ జరుగుతున్నాయి కదా, ఇంకా ఆఫ్టర్నూన్ నేను తీసుకెళ్దామని చెప్పేసి అయితే వచ్చానండి. అక్కడ వచ్చి ఐస్ క్రీమ్ బండి ఉంటే ఐస్ క్రీమ్ కావాలని చెప్పి అన్నారని కుల్ఫీ అయితే తిన్నామన్నమాట ముగ్గురం. వీడియోకి ఒక లైక్ ఇచ్చి చూడండి, ఓకేనా? ఇంకా ఈ రోజైతే నాకు వంట కొంచెం లేటే అయిందండి. ఇంకా మధ్యాహ్నం 12 గంటలకు మొదలు పెట్టాను వంట. పిల్లల్ని తీసుకొచ్చేసి 12 దాటిపోయింది మొదలు పెట్టాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఇంకా భోజనం అంతా అయ్యేటప్పటికి 2 అయిపోయిందండి. నార్మల్గా అయితే ఇంకా 11కి 10:30కి ఆ టైంకి స్టార్ట్ చేస్తాను వంట చేయటం. ఇంక ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇక్కడ నేనైతే బీరకాయలు కట్ చేసుకుంటున్నానండి కూర చేయటం కోసం. అయితే మా హస్బెండ్ వచ్చేసరికి కూడా ఇంకా లేట్ అవుతుందని చెప్పి అన్నారని ఇంకా నేనే పిల్లల్ని తీసుకురావడానికి అది వెళ్ళాను అనమాట. సో బీరకాయలు అయితే ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే బీరకాయ ఉల్లిపాయ వేసి కర్రీ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఒక పక్కన కర్రీ స్టవ్ పైన పెట్టేసుకుంటే ఇంకా ఉల్లిపాయ అవి తర్వాత కట్ చేసుకోవచ్చు. ఈ లోపు బీరకాయ మగ్గుతుంది కదా. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఆల్రెడీ మొన్నటి వీడియోలో షేర్ చేశాను కదా, మన ఛానల్ అయితే 500K subscribers cross అయిందని చెప్పేసి. Once again thank you very much అండి. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసుకుని మూత పెట్టుకుంటే ఇది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఈలోపు ఇంకా నేను వచ్చేసి పులుసు కూడా చేద్దాం అనుకుంటున్నాను, పప్పు పులుసు. అంటే ఇంకా ములక్కాడ, ఇంకా చింతపండు రసం వేయకుండా మామిడికాయ వేసేసి చేద్దాం అనుకుంటున్నాను. దానికి కూడా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత రైస్ కూడా కుక్కర్లో పెట్టాలి. ఇంకా అప్పడాలు వడియాలు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో సాటర్డే వ్లాగ్ ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ సండే ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఎలా గడిచింది అన్నది కూడా నేను షేర్ చేస్తాను. సాటర్డే సండే 2 days vlog అనమాట ఇది. చెప్పాను కదా లేట్ అయిపోయింది వంట అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఉల్లిపాయలు చూడండి తాటికాయలా కట్ చేసి వేసేసానండి ఆ రోజు అయితే నేను. ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలి కదా అని చెప్పేసి నార్మల్గా అయితే రైస్ పెట్టేస్తాను, ఒక పక్కన రైస్ పెట్టేసి అప్పుడు ఇంకా ఈ పక్కన కర్రీ అది చూసుకుంటాను అనమాట. కానీ ఇంకా ఈరోజు అయితే అలా ఏం చేయలేదు. ఇంకా పప్పు కూడా ఎలాగో పెడతాను కదా, రెండు కలిపి అప్పుడు పెట్టేయచ్చులే అని చెప్పేసి ఆపాను. ఇంకా ఇక్కడైతే నాకు కావాల్సిన కూరలు అవి కట్ చేసి అయితే పెట్టుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ ఆల్రెడీ ఇందాక కట్ చేసినప్పుడే కొన్ని ముక్కలు పక్కకు తీసేసాను పొడుగ్గా కట్ చేసి. తర్వాత టొమాటో, ములక్కాడ ఒకటి ఉంది, అది కట్ చేసేసి ముందే ఫ్రిడ్జ్లో అలా పెట్టి ఉంచేసాను. ఇంకా ఆ ముక్కలు కూడా వేసేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి, అలాగే ఇంకా చింతపండు బదులుగా మామిడికాయ చెప్పాను కదా, ఇవన్నీ వేసి అయితే పులుసు పెడుతున్నాను.
ఇంకా ఈ కౌంటర్ టాప్ అది కూడా కొంచెం సర్దుకోవాలండి. ఇంకా పై పైన కడిగేసాను స్టవ్ అది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా అటు పక్కన సామాన్లు అవన్నీ గరిటెలు అవన్నీ కొంచెం సర్దుకోవాలి నేను. ఇది వంట అంతా అయిపోయిన తర్వాత భోజనం అయ్యాక మెల్లగా సర్దుకుందాంలే అని చెప్పేసి ఆగా అనమాట. ఇంకా ఆ తోమిన సామాన్లు అవి అలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను. ఈ రోజు అంతా కూడా అలాగే అయిందండి. పని కొంచెం ఏదైనా ఒక్కటి లేట్ అయితే చాలు అన్నీ లేట్ అయిపోతాయి. ఇంకా వంట కూడా బాగా లేట్ అయిపోద్ది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను కేవలం ఇందులో ధనియాల పొడి, ఉప్పు, కారం వేసాను అంతే. ఇలా కూడా బాగుంటుందండి. ఇది బాగా మగ్గించేసుకుని ఫ్రై చేసుకోవాలి కాకపోతే. తర్వాత ఆల్రెడీ ఇగోండి పప్పు కూడా అయిపోయింది, రైస్ కూడా పెట్టేశాను నేను. పప్పు లోకి కూడా కొంచెం ధనియాల పొడి అలాగే ఇంకా పోపు పెట్టేసుకుని ఒకసారి బాగా మరిగించేసుకుంటున్నాను అనమాట. కారం, ఉప్పు, పోపు అన్నీ వేసేసుకున్నాను పప్పులో. ఇంకా అది కొంచెం సేపు మరిగిపోతే పప్పు అదే ఉడికిపోతే సరిపోతుంది. తర్వాత మొన్న నేను పెట్టిన ఉన్నాయి కదా మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పులుసు చేస్తున్నాను కదా అని చెప్పేసి ఫ్రై కూడా చేశాను అనమాట. తర్వాత అయితే ఇంకా అప్పడాలు కూడా ఫ్రై చేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారండి, భోజనం చేయడమే ఇంకా మిగిలింది. ఇంకా ఈ అప్పడాలు ఫ్రై అయిపోయిన తర్వాత తినేద్దామని చెప్పి అనుకుంటున్నాం, కూర్చున్నాము. సో బీరకాయ కర్రీ, అలాగే అప్పడం, ఇంకా రైస్. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ పులుసు అనమాట. తర్వాత వచ్చి అత్తయ్య గారు అయితే గోంగూర పులుసు చేశారు ఆ రోజు. ఆ గోంగూర పులుసు కూడా కారంగా పుల్లగా బాగుంటుంది, అది ఇచ్చారనమాట. ఇంకా అది కూడా వేసుకుని మేమైతే లంచ్ చేసేసాము. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి ఇంకా సండే vlog అండి. ఇంకా సాటర్డే నేను అంతకు మించి vlog అయితే షూట్ చేయలేదు. ఇదైతే సండే vlog. Sunday అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. మధ్యాహ్నం నుండి వెళ్ళాను. శ్రీయాంశి పాప ఆశ్రిత్ అయితే ముందు రోజు నైటే వెళ్ళారు, సాటర్డే నైట్ వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మా హస్బెండ్ ఆ రోజు భోజనానికి ఇంటికి రారని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం 1:30 ఆ టైంకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి రమ్మన్నారనమాట. అప్పుడు వెళ్ళాను అక్కడికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం అయితే నార్మల్గా కొన్ని రీల్స్ తీసుకోవటం అలా అయితే గడిచిపోయిందండి. ఇక్కడ 7 ఆ టైంకి వచ్చేసి బజార్లోకి వచ్చామన్నమాట. కొంచెం street షాపింగ్ ఉందని చెప్పేసి వచ్చాము. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడైతే పిల్లలకి చెప్పులు తీసుకుంటున్నాము. కుక్క పట్టుకెళ్ళింది చెప్పులు వచ్చేసి, ఒక చెప్పు వచ్చేసి, అందుకనేసి మళ్ళీ చెప్పులు తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఒకళ్ళు తీసుకుంటే ఇద్దరు అడుగుతారు కాబట్టి ఇంకా అమ్మ అయితే ఇద్దరికి చూస్తుంది అనమాట. ఇక్కడ ఈసారి శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి ఒకే టైప్లో చెప్పులండి. సో ఆశ్రిత్కి ఎలాంటివి అయితే తీసుకున్నారో ఇంకా ఆ శ్రీయాంశి పాపకు కూడా అలాంటివే సెలెక్ట్ చేశారనమాట వీళ్ళు. నేను అన్నాను వేరే ఏమైనా చూడొచ్చు కదా అంటే వీళ్ళే ఇంకా ఇవి బాగున్నాయి కదా ఎక్కువ రోజులు వస్తాయి కదా అని చెప్పి బన్నీ అమ్మ అయితే అన్నారు. సర్లే అని చెప్పి ఇంకా అక్కడ ఆ చెప్పులు అయితే వేసుకుంటుంది శ్రీయాంశి పాప. వేసుకుని అటు ఇటు తిరిగేసి ఓ చూసేసుకుంది, అంతా చూసుకుని బాగున్నాయి ఫ్రీగానే ఉన్నాయని చెప్పి అందనమాట. ఏదో దానికి తెలిసినట్టుగా ఇక్కడ 2 కలర్స్ ఇచ్చారు ముందు, చూసుకుంది అటు ఇటు తిరిగి చూసుకుని అందులో ఏం కావాలో అదే సెలెక్ట్ చేసుకుందండి.
ఇంకా అది కావాలంటే చూపిస్తుంది అనమాట, ఇది కావాలనేసి. సో ఇదిగోండి శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు తీసుకున్న చెప్పుల మోడల్ అయితే ఇది. ఇంకా వీళ్ళు తీసేసుకున్న తర్వాత మేము వచ్చేసామన్నమాట. రోడ్ పైకి వచ్చాక అక్కడ వేడివేడిగా కార్న్ కనిపించింది. ఇంకా ఇదైతే తీసుకుంటున్నాము మేమైతే హాట్, అలాగే పిల్లలకైతే ఒక స్వీట్ తీసుకున్నాము, వాళ్ళిద్దరూ హాఫ్ హాఫ్ చేసుకుంటారని చెప్పేసి. ఇంకా మేమైతే ఒక్కొక్కటి తీసుకున్నాం అనమాట. ఇంకా ఇది తిన్న తర్వాత అలా తిరగాలి, ఇంకా మిగతా స్ట్రీట్లోకి వెళ్ళాలి. సో నేను ఎంతవరకు వీడియో తీసానో అంతా కూడా మీతోటి అయితే షేర్ చేస్తానండి. ఇది సండే బజార్ అనమాట. సండే ఏమేమి ఉంటాయో ఉన్నాయి అంతే. సండే కొన్ని కొన్ని ఎక్స్ట్రా పెడుతూ ఉంటారు బజార్లో, అవి మనకి మిగతా రోజులు వెళ్ళినప్పుడు కనిపించవు. లైక్ కొన్ని కొన్ని బొమ్మలు ఇక్కడ చూసారు కదా, ఇది కూడా అంతే. మనకి బొమ్మల కుప్ప ఉంది కదా, అది కూడా సండే ఉంటుంది. ఇంకొకటి ఉంటుంది మనకి బజార్ ఎంట్రన్స్లో ఒక బొమ్మలు అమ్మేది, అదొకటే మిగతా రోజుల్లో ఉంటుంది అనమాట. సండే వచ్చేసి ఇంకా కొన్ని కొన్ని స్పెషల్గా పెడుతూ ఉంటారు, లైక్ బ్లౌజెస్ పెడతారు, ఇంకా చాలా చాలా పెడతారు బజార్లో అయితే. ఇంక ఇక్కడ నేనైతే ఐస్ క్రీమ్ తినాలనిపించింది నాకు అని చెప్పేసి ఐస్ క్రీమ్ తింటాను. ఇది యావరేజ్ ఉంది, పెద్ద బాల్. ఇది ఒక ఫ్లేవరే ఉందంట, అక్కడ 3 ఫ్లేవర్స్ ఉన్నాయి కనిపించాయి. సరే స్ట్రాబెరీ ఫ్లేవర్ తీసుకుందాం అనుకునేసరికి ఇది ఒక్కటే ఉందంట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాం అనుకుంటున్నానండి.
ఇక్కడ బన్నీ చేతిలో కనిపిస్తుంది కదా పిస్తా కలర్ గ్రీన్ కలర్ది, ఆ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నానండి నేను. సో ఇంకా తర్వాత వచ్చేసి కొన్ని రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నాం. శ్రీయాంశి పాప అయితే జడలు వేసినప్పుడు రబ్బర్ బ్యాండ్స్ తల్లో ఉంటాయి కదా, అవి అక్కడ ఇక్కడ పడేస్తుంది అనమాట, అన్నీ పోగొడుతుంది. ఇంకా మళ్ళీ కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాము. తర్వాత అయితే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఆటో ఎక్కేసి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది గాయ్స్ ఈ వ్లాగ్ ఏంటంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు. Bye guys, see you in the next vlog. Take care.